వర్షం ఏందో ఇప్పుడు పడుతుంది, డిసెంబర్ 24న. సో తుప్పర్లాగా పడుతుందండి, చూడొచ్చు. పత్తి మూటలకు వచ్చాను నేనే, గొర్రె మీద వేసుకెళ్ళడానికి వచ్చాను. వర్షం పడుతుంది. సో ఇవి కట్టుకొని తీసుకొని వెళ్ళాలి. సో ముందు ఈరోజే కొట్టాము, ముందు కొడుతుంటేనే వర్షం వచ్చింది. సో ఇదిగోండి, ఇదేమో ఆ చేలోది పత్తి, అవతల చేలో. ఇదేమో మీకు రోజు చూస్తుంటారు కదా, పక్కనేమో పెసరేసాము మొన్న మొక్కజొన్న అయిపోయిన తర్వాత, అవతల మిరప చూస్తూ ఉంటారు కదా మీరు రోజు. సో ఇదే ఆ చేను. సో బాగుంది కదా క్లైమేట్ అది, కానీ ఫుల్గా వర్షం వచ్చేటట్టుంది, మేఘాలు అయితే బాగా పడుతున్నాయి. సో వర్షం వస్తే ఏం చేయాలి ఏంటిది అనేది చెప్తాను. బట్ ఏదైనా కానీ అధికంగా వర్షం పడిన తర్వాత మటుకి కాయమచ్చ, కాయ <clears throat> తెల్లగాయ ఎక్కువ వస్తుంది. సో మనం ఎన్ని మందులు కొట్టినా కంట్రోల్ అయ్యే పరిస్థితి ఉండదు కూడా. లాస్ట్ ఇయర్ డిసెంబర్ 5న వస్తేనే చాలామందిని నష్టపరిచింది. సో ఇప్పుడు డిసెంబర్ 24 వచ్చింది. సో ఈ తుఫాన్తో రైతులకి ఏం గుణపాఠం నేర్పిద్దో అర్థం కావట్లేదు. సో చూద్దాం ఏం జరిగిద్దో. అంతా మన చేతిలో ఏముండదు కదా, అంతా దైవేద్య. సో ఇదండి, బాయ్ బాయ్. సో మీకు కూడా వర్షం పడుతుందా పడట్లేదు ఒకసారి కామెంట్ చేయండి. సో ఏ ఏరియాలో ఉంది వర్షం, ఏ ఏరియాలో లేదనేది ఒకసారి కామెంట్ చేయండి. ఇది వచ్చేసరికి నందిగామ దగ్గర, నందిగామ మధురకి బోర్డరు, అటు 15 ఇటు 15 వెళ్ళొచ్చు. Thank you. పెసరేసాం మనదే ఇది చేను.